అబ్బా, ఇది ఏం కూర? కొత్తిమీర తీసి అందంగా గార్నిష్ చేశారు. చేప కనిపించింది, ఖచ్చితంగా చేపల కూరే అనుకుంటున్నారా? చేపల కూరేనండి, కానీ ఏం చేపలో చెప్పాలి కదా. గోదావరి మోసుల ఇగురు. నేను గోదావరి మోసుల ఇగురు మరి ఎలా వండానో, ఏ విధంగా వండాను అనేది మీ అందరికీ తెలుసుకోవాలని ఉందా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకండి, వచ్చేసేయండి, కూర వండేద్దాం. మీరు అందరూ రెడీయేనా? నేనైతే రెడీ. హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నాను, మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు ఆల్రెడీ అర్థమైపోయే ఉంటుందండి చేపల కూర అని. అయితే ఏం చేపలు ఏంటి అనేది చెబుతాను. దానికంటే ముందు ఈ చేపల కూర వండడానికి కావలసినవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిర్చి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇదిగోండి, ఇవి మోసులండి. మీకు మోసులు ఐడియా ఉండి ఉంటే ఉంటుంది చాలామందికి. గోదావరి మోసులండి, పులుసుకైతే చాలా బాగుంటాయి. కానీ నేను పులుసు పెట్టినప్పుడు మరొక వీడియో చేస్తానండి. ఇప్పుడు మాత్రం ఇగురు పెడుతున్నానండి. మరి నేను ఎలా వండుతున్నాను ఏంటి అనేది చూసేద్దాక వెళ్ళిపోదామా మరి. ఇదిగోండి, గోదావరి మోసుల ఇగురు వండడానికి ముందుగా గిన్నె పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగిస్తానండి. నేను ఆల్రెడీ ఆయిల్ పోసేసానండి అందులోని. ఇప్పుడు ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తాను. ఇదిగోండి, ఆ చేపలకు సరిపడగా ఆయిల్ పోసాను. ఉల్లిపాయలు వేగాలి కదండి, ఉల్లిపాయలు వేగడానికి ఎన్ని కావాలో అన్నీ అంతా ఆయిల్ పోసాను. ఇప్పుడు ఒకసారి మూత పెట్టేస్తానండి. ఒక రెండు నిమిషాల తర్వాత చూద్దాము ఉల్లిపాయలు ఎంతవరకు వేగినాయి అనేది ఒకసారి చూద్దామండి. అవునండి, మంట కొంచెం పెద్దదిగా ఉంది కదా, అడుగంటినట్టుగా అవుతున్నాయి. కొంచెం బాగా మగ్గనివ్వాలి. నేను ఇప్పుడు ఏం చేస్తానంటేనండి, ఫస్ట్ వేసినప్పుడు మంట పెద్దదిగానే ఉంచుతాను కదా, ప్రతిసారి మీకు నేను వీడియో పెట్టినప్పుడు అదే చెబుతున్నాను. ఇప్పుడు మంట మీడియంలో పెట్టేస్తానండి. ఎందుకంటే ఎక్కువగా అదే మంట మీద మగ్గనిస్తే మాడిపోతాయి అన్నమాట. ఇప్పుడు నేను మూత పెట్టేస్తాను. మూత పెట్టేశాను. ఉల్లిపాయలు ఎంతవరకు వచ్చినాయో మరొకసారి చూద్దామండి. మనం చిన్న మంట మీద పెట్టాం కదండి, ఇదిగోండి ఈ విధంగా మగ్గినాయి, సరిపోతాయండి, ఇంతకన్నా ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు ఇందులో నేను పసుపు వేస్తున్నానండి. మనం వేసి మనం తీసుకున్న చేపలు సరిపడగా తలకొట్టు ఒక స్పూన్ వేసాను. ఇప్పుడు ఇందులోనే కొంచెం కారం, ఉప్పు, మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసేస్తానండి. ఇదేంటి చేపలు వేయలేదు కదా అప్పుడే అన్నీ వేసేస్తున్నాను అనుకుంటున్నారా? చేపలు మెత్తగా ఉంటే కూడా తొందరగా ఉడికిపోతాయండి. ముందు గ్రేవీ ఉడకనిస్తాను. అవి మరిగేటప్పుడు వేస్తే చేపలు కూడా విడిపోవు. ఒకవేళ ముందుగా వేసినా పర్వాలేదు, కాకపోతే కలపకూడదండి. కలిపితే ముళ్ళు ముళ్ళులా వచ్చేస్తాయి, చేపలు అంతా విడిపోయి కూర తినలేము అనమాట.
ఇదిగోండి పసుపు వేసాం కదండి. నేను పసుపు వేసాక ఒక థర్టీ సెకండ్స్ ఉడకనిచ్చానండి. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇదిగోండి ఇప్పుడు నేను బిర్యానీ మసాలా పౌడర్ వేస్తున్నాను. ఇదిగోండి ఒక తక్కువ అనమాట, తలకొట్టి స్పూన్ కింద ఈ స్పూన్తో వేసానండి తలకొట్టినట్టుగాన. నేను వరుసగా అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసేస్తూ మీకు చూపిద్దాము అంటే ఒక చేత్తో వీడియో, ఒక చేత్తో మాట్లాడడం, ఒక చేత్తో ఒకటేమో మాట్లాడడానికి, వీడియో తీయడానికి, ఇవన్నీ వేయడానికి సరిపోతుందండి. ఇదిగోండి ఇదేమో గరం మసాలా పౌడరు, అంటే కుదరట్లేదని నేను ఆ విధంగా చెబుతున్నానండి మీకు. నేను కారం వచ్చి లాస్ట్లో వేస్తానండి. ముందుగా పసుపు వేసాను, తర్వాత అల్లం వెల్లుల్లి పేస్టు, గరం మసాలా, బిర్యానీ మసాలా పౌడర్ వేసాను. ఇప్పుడు ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు ఉప్పు కారం కూడా వెంటనే వేసేస్తాను. ఇదిగోండి ఉప్పు కూడా తీసుకుంటున్నాను. ఇదిగోండి ఉప్పు ఉప్పు చూసుకుని వేసుకోవాలండి, చేపల్లో ఉప్పు ఎక్కువ పట్టదు. నేను తల బాగా తలకొట్టినట్టు రెండు స్పూన్లు, ఫుల్గా అయితే ఒక స్పూన్ వేసినట్లు లెక్కండి. కారం ఎందుకు లాస్ట్లో వేస్తాను అంటే కారం వేసాక ఎమ్మటే వాటర్ వేసేయాలండి. కొంచెం మాడినా సరే మనకి గొట్టు వచ్చేస్తుంది, టేస్ట్ మారిపోద్ది. ఇదిగోండి కారం అయితే మాత్రం నేను ఇందాక పసుపు స్పూన్ చూపించాను కదండి మీకు, ఆ స్పూన్తో రెండు స్పూన్లు ఫుల్ వేసాను. మనం వేసిన మసాలాలకి పచ్చిమిర్చికి సరిపోద్దండి. ఇదిగోండి ఇది మనకు ఎక్కువసేపు కాదండి, ఒక థర్టీ సెకండ్స్ వరకు ఇలాగా మగ్గనివ్వాలి తప్ప ఎక్కువసేపు ఉంచితే గుట్రు వచ్చేస్తుంది అనమాట. మూత పట్టకుండా వెమ్మటే నీళ్ళు వేసేస్తున్నానండి. ఇదిగోండి నేను అర లోటా నీళ్ళు తీసుకున్నాను అంతే, అంటే గ్లాస్ వేసి కొన్ని నీళ్ళు అనమాట, ఎక్కువ తీసుకోవద్దండి. చేపలో నీరు ఉంటుంది, మనం ఉప్పు అన్నీ వేసాం కదా, ఎక్కువ వేసినా బాగోదు. ఇప్పుడు ఇది బాగా మరగనివ్వాలండి. ఇది మరిగేటప్పుడు నేను చేపలు వేసేటప్పుడు ఒకసారి చూపిస్తాను మీకు. అంతవరకు మూత పెట్టేద్దామండి. ఒక మూడు నిమిషాల తర్వాత చూద్దాం. ఇదిగోండి త్రీ మినిట్స్ అవ్వలేదు, కానీ ఒకసారి మళ్ళీ మంట పెద్దదిగా పెట్టాలి కదా, ఎలా ఉందని ఒకసారి చూద్దామని వచ్చానండి. చూడండి మరగట్లేదు, మరిగేటప్పుడు మరొకసారి చూపిస్తాను. మంట అయితే పెద్దదిగా పెట్టేస్తాను. ఇప్పుడు అది మరిగేటప్పుడు మళ్ళీ మీడియంలో పెట్టుకోవాలి. ఇదిగోండి మరుగుతుందండి, ఒకసారి మీకు చూపిద్దాం అన్నట్టుగా వచ్చాను. ఇదిగోండి ఈ విధంగా మరుగుతుంది కదా. ఇలాగే మనం నాన్ స్టాప్ మరగనిచ్చామనుకోండి మొత్తం నీళ్ళన్నీ ఎగిరిపోతాయి. ఇంకా మనం చేపలు ఎక్కడ వేయాలంటే కుదరదు మనకి. అందుకని అనేసి ఇప్పుడు ఈ విధంగా ఉన్నప్పుడు మంటని మీడియంలో పెట్టేయాలండి. అదిగోండి కొంచెం మీడియం కంటే కొంచెం తక్కువ పెట్టేశాను. ఇప్పుడు చిన్నగా మరుగుతుంది కదా, ఇంకొక టూ మినిట్స్ తర్వాత నేను చేపలు వేసేస్తాను, అప్పుడు చూపిస్తాను మీకు. మనం ఇగురుకు కావాలనుకున్నప్పుడు పెట్టుకుంటే పది నిమిషాలు నాన్ స్టాప్ అలా మరగనివ్వాలండి. అలా మరిగాక అప్పుడు మనం ఇందులో చేపలు వేసేయాలి. ఇదిగోండి టోటల్గా పదిహేను నిమిషాలు దగ్గర దగ్గరగా మనకు అయినట్టే, పది నిమిషాల పైనే. ఇదిగోండి చేపలు నేను వేసేస్తున్నాను. గోదావరి మోసులు మంచి టేస్ట్గా ఉంటాయండి, పులుసుకైతే బాగా ఉంటాయి ఇంకానా. ఇదిగోండి చూడు పెద్దగానే ఉన్నాయి, కొన్ని చిన్నవి ఉన్నాయి. ఇది ఒక చేపకి ఎల్లోది ఏంటో అనుకుంటున్నారేమోనండి, ఏదో చిన్న చేప, ఏదో చేప చిన్న చేప ఇచ్చారు. ఇలాంటిది ఇంకొక చేప ఉండాలి, అది లోపల ఉన్నట్టుందండి. దానికి చిన్న చెన కింద వచ్చింది, ఇందులో వేసేద్దాం అన్నట్టుగానే ఇదిగోండి అందులో వేసాను. ఇప్పుడు ఈ చేపలన్నీ ఇందులో వేసేస్తాను చూడండి. అన్నీ వేసాక చూపిస్తాను మీకు. ఇదిగోండి చేపలు వేడి వేసేటప్పుడు వీడియో తీయడానికి అవ్వలేదని చేపలన్నీ వేసాక చూపించాను. ఇదిగో చూసారు కదండి, ఇవి మొత్తం పది చేపలండి. పది చేపలన్నీ వచ్చినాయి అంతే. ఇదిగో చూసారా, మంట అలాగే మీడియంలో పెట్టేసాను. ఇప్పుడు మూత పెట్టేస్తున్నాను. కరెక్ట్గా పది నిమిషాల లోపే చూద్దామండి. ఐదు నిమిషాల తర్వాత మధ్యలో ఒకసారి చూస్తాను నేను. ఇదిగోండి మనం చేపలు వేసాక మళ్ళీ చూడలేదు. పది నిమిషాలు అయిపోయిందండి, పది నిమిషాల పైన అయింది. ఇంకా కొంచెం వాటర్ ఉంది. నేను చెప్పాను కదండి మినిమం దగ్గర దగ్గరగా ఫిఫ్టీన్ మినిట్స్ అని. అదిగోండి ఇంకా దించేయడమే. ఇప్పుడు ముందు ఇందులో కొంచెం కొత్తిమీర వేస్తాను. ఇదిగోండి కొంచెం కొత్తిమీర వేస్తున్నాను నేను. ఆకు ఉంచానండి, కొంచెం కాడలాంటివి ఉంటే వేసేస్తున్నాను, ఎందుకంటే కొంచెం వాటర్ ఉంది కదా, వాటర్లో మగ్గిపోతాయి అన్నమాట ఇవన్నీని. ఇదిగోండి ఇప్పుడు ఈ కొత్తిమీరని దించేసాక వేస్తాను నేను. అంతవరకు ఒక టూ మినిట్స్ మూత పెట్టేద్దాము. ఆ వేడికి ఆ కాడలన్నీ మగ్గిపోతాయి అన్నమాట. చూడండి ఒక టూ మినిట్స్ అయిపోయింది. చూసారు కదా, ఒక చేప కూడా విడిపోకుండా నీట్గా మనం ఎలా వేసింది అలాగే ఉందన్నమాట. అదే మనం ముందుగానే వేసేసి తిప్పేసామనుకోండి చేప చేపలా ఉండదు. కర్రీ అయితే అయిపోయిందండి. మూత పెట్టేస్తున్నాను, స్టవ్ కట్టేస్తాను. ఇది నేను వేరే గిన్నెలో వేసాక మీకు మరొకసారి చూపిస్తాను. ఇదిగోండి గోదావరి మోసుల ఇగురు ఈ విధంగా వచ్చింది. మరి నేను వండిన కూర మీ అందరికీ నచ్చిద్దనే అనుకుంటున్నాను. గోదావరి మోసులు మీకు దొరికితే కనుక తీసుకోండి, ఫ్రెష్ అయ్యే ఉంటాయండి గోదావరి చేపలు అమ్మేటప్పుడు. మీకు ఎలా ఎక్కడైనా దగ్గర గోదావరికి దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరు కూడా వండుకుని టేస్ట్ చూడండి. మరి నేను వండిన ఈ గోదావరి మోసుల ఇగురు మీ అందరికీ నచ్చిందో లేదో లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. అంతేకాదండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా? అంతవరకు ఉంటానండి.